హాయ్ అండి, ఎంతో టేస్ట్గా ఉండే చామదుంప బెండకాయ పులుసు అయితే ఈరోజు నేను చేయబోతున్నాను. ఈరోజు మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లో అయితే ఈ పులుసు చేశానండి. ఈ పులుసు తినడానికి రుచిగా, పుల్లగా, నోటికి కారంగా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఈ పులుసు చేయడానికి వెడల్పాటి ఒక గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి అందులో పులుసుకు సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. దానిలోనే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకున్నాను. మెంతులు వేయడం వల్ల ఈ పులుసు మరింత రుచిగా ఉంటుందండి. అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఇందులో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. బెండకాయలు ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులోనే నేను టమాటా గుజ్జు వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసిన తర్వాత మనకి కలర్ అయితే చూడండి ఎంత బాగుందో. తర్వాత ఇందులోనే నేను ఒక టూ ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత పులుసుకు సరిపడా కారం అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మనం మూత పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి బెండకాయలు కొంచెం మగ్గితే సరిపోతుందండి. ఇందులోనే నేను చామదుంపలు కూడా వేస్తున్నాను. కానీ చామదుంపలు ముందుగా కుక్కర్ పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత దానిపైన తొక్క అంతా తీసి రెడీ చేసి పెట్టుకున్నాను. అలా రెడీ చేసి పెట్టుకున్న చామదుంపలు ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు నుంచి గుజ్జు తీసి చింతపండు గుజ్జు అయితే ఇందులో వేసుకోవాలండి. మనకి పులుపు ఎంత కావాలో అంత పులుసు అయితే ఇందులో మనం వేసుకోవాలి. ఈ పులుసు మనకి తినడానికైతే నోటికి చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి పులుసు మనం వారానికి ఒక్కసారైనా సరే చేసుకొని తింటే మన నోటికి చాలా కమ్మగా, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇందులో వేసిన బెండకాయలు అలాగే చామదుంపలు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచివి. తర్వాత నేను ఇందులో సరిపడా చింతపండు పులుసు అయితే వేసుకున్నాను. తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఈ పులుసు మరిగిస్తే సరిపోతుంది. మనకి ఎంతో కమ్మగా ఉండే చామదుంప బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత ఎంత కలర్ఫుల్గా చూడ్డానికైతే ఎంత బాగుందో. మనం ఇలా వారానికి ఒక్కసారైనా చేసుకొని మన ఇంటిల్లిపాది తింటే చాలా కమ్మగా అయితే ఉంటుంది.
చిన్నప్పుడు మనకి అమ్మ అమ్మమ్మలు ఇలాంటి పులుసులు ఎక్కువగా చేసి పెట్టేవారు. ఇప్పుడైతే మనం మన పిల్లల కోసం ఇలా వారానికి ఒక్కసారైనా సరే చేసి మన పిల్లలకు పెడితే వారికి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని వాచ్ చేయండి.